కాబట్టి చాలా మంది అంటారు కదా, కటిక ఉపవాసం ఉన్నారండి, అబ్బా ఎంత నిగ్రహ శక్తి అనుకుంటారు. అవన్నీ మనసు చేసే కోలాహలం అదంతా కూడా. నాకైతే అదే అనిపిస్తుంది. అలా అక్కర్లేదు. దేహానికి కావాల్సిన ఆహారం దానికి మనం ఎంత ఇవ్వాలన్నది అతి లేకుండా, అతిని చూసుకోవాలి మనం అంతే. అతి లేకుండా ఉంటుంది అన్నమాట. అందుకని ఇక్కడ భగవాన్ చెప్పేది ఏంటంటే, నువ్వు ఆ కటిక ఉపవాసం అంటారు చూసారా, పచ్చి మంచి నీళ్ళు ఏదో ముట్టుకోరని అంటారు. ఇదంతా ఏం కాదు. ఇదేమి ఈ ఈ నీ మనసు ఎప్పుడు వాటిపైనే ఉంటుంది కాబట్టి సాధకుడు ఎప్పుడూ కూడా అన్నిట్లోనూ మితంగానే ఉండాలి. అంటే రోజుకు మూడు నాలుగు సార్లు తినటంలో తప్పులేదు. ఎటొచ్చి నాకు ఇదే కావాలి, నాకు అది రుచించదు అని మాత్రం అనొద్దు. రోజులో పన్నెండు గంటల్లోని ఆహారం తీసుకోవటం అనేది జరుగుతుంది అనమాట. ఒక పన్నెండు గంటలు సగభాగం. ఈ సగభాగంలో మీరు పొద్దున్న తింటారు, లేకపోతే మధ్యాహ్నం భోజనం చేస్తారు, మళ్ళీ లేదా రాత్రి తింటారు, ఒక మూడు సార్లు తింటారు. ఇది పన్నెండు పన్నెండు గంటల్లో ఏవి తీసుకోవు. ఇదేంటంటే నిద్రపోయే పన్నెండు గంటల్లో ఏముంది ఇక్కడ? ఇంకో ఇంకో నిద్రపోయే పన్నెండు గంటలు ఏమైనా ఉందా? ఆహారం ఉందా మీకు? లేదు కదా. ఈ నిద్రపోయే పన్నెండు గంటల్లోనూ ఏమీ తీసుకోం కదా. మరి అయితే ఈ నిద్ర ముక్తికి దారి తీస్తుందా? క్వశ్చన్ వేశారు భగవాన్. ఏ పని చేయకుండా ఉంటే ముక్తి కలుగుతుంది అనుకోవటం పొరపాటు అనమాట. ఇక్కడ ప్రతి అక్షరాన్ని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, అవగాహన చేసుకోండి. అతిని విడిచిపెట్టి చక్కటి క్రమతలో మనం ప్రయాణం చేసినప్పుడు గమనించగలుగుతుంది, చర్యలో చూడగలుగుతుంది, చర్య చేయగలుగుతుంది. చూసారా, ఎంతో నిర్మలత్వంగా అక్కడ అది ఉండగలుగుతుంది. దాన్ని మీరే చూస్తారనమాట. అంతేకాని ఇక్కడ ఉపవాసాలతోటి నిద్ర లేకుండాను జాగరణ చేస్తూ ఉంటాం, మళ్ళీ మళ్ళీ కొంత ఇదంతా చేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఇవన్నీ పై పైవే, వీటిని మనం ఏం ఖండించట్లేదు. కానీ నువ్వు అనుకున్న తీరానికి ఇది తీసుకువెళ్ళలేదు. ఇది ఎంత కలుగుతుంది, నీకు ముక్తి వచ్చేస్తుంది అనుకోవటం పొరపాటు. ఎన్నో దీక్షలు ఉన్నాయి మన శాస్త్రాల్లో. శాస్త్రాన్ని ఫాలో అవుతూ కొంతమంది దీక్షలు చేస్తూ ఉంటారు. ఇన్ని రోజులు ఉపవాసం, అన్ని రోజులు ఉపవాసం, మీరేమి ముట్టరు అని. ఏదో పెద్ద పెరిగిపోతుంది అనుకోవటానికి అదేమీ లేదు. దానివల్ల ఏమైనా కొన్ని మా మనసు కల్పించినటువంటి సిద్ధులు తయారు చూసారా. అప్పుడు ఆ సిద్ధులు ఉండటం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ సిద్ధులు కలిగినాయి కదా, దానివల్ల ఏమవుతుంది, సిద్ధులు అంటే మీకు తెలుస్తుంది కదా, దూరశ్రవణం వినటము, ఎక్కడో ఎవరో మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడ మాట్లాడినట్టు మీరు మీరు వినేసి వినేయచ్చు అనమాట దాన్ని. చూసారా, దానివల్ల మీకు ఉపయోగం ఏంటి? ఇదంతా మనోచేష్టే కదా.
ఎవరికో ఎక్కడో బాధ వస్తే ఇక్కడ నాకు తెలిసిపోతుంది. ఎవరో ఏడుస్తూ ఉంటే ఇక్కడ ఏడుస్తున్నారు. ఈ అంతా ఏంటంటే ఎన్ని పై పై చర్యలు అనమాట. ఇట్లా ఏమంటామంటే మనం ఆకాశ సిద్ధులు అంటాం అనమాట. మనసు కొంత నెమ్మదించి ఒక దీక్ష మీద అది ఉన్నప్పుడు ఇవన్నీ కల్పించడం దానికి పెద్ద ఏమంటారు పెద్ద కష్టం కాదు దానికి. ఇవన్నీ చేస్తూ ఉంటున్నమాట. అందుకు భగవాన్ ఏమంటారంటే ఇక్కడ, నీ నిద్ర నిద్రిస్తున్నావు, అదేమైనా ముక్తికి దారితీస్తుందా? అందుకని ఏ పని చేయకుండా ఉంటే పని ముక్తి కలుగుతుందా? నువ్వు ఇదే దీక్షలో ఉంటే ముక్తి కలుగుతుందా? ఇలా ముక్తి కలుగుతుంది అనుకోవటం అనేది పొరపాటు. ఇవన్నీ మనోశాస్త్రాలుగా మీరు గుర్తించినట్లయితే ఇది ఇదంతా పక్కకి వెళ్ళిపోతుంది మనకి. దీంతో పని మనకి అసలు పని లేదు. మరైతే మనం తీసుకునే ఆహారం మాట ఏమిటి? ఆహారానికి మనసు మీద ప్రభావం ఉంటుంది నిజమే. ఏ అభ్యాసానికైనా ఒక శాకాహారం అనేది ఉత్తమోత్తమం నిజంగా చెప్పాలంటే. శాకాహారం తీసుకోవటం అనేది చాలా ఉత్తమమైంది. ఇదే భగవాన్ చెప్తున్నారు ఇక్కడ. ఇప్పటిదాకా ఏదో తమస్సుతోటో రజస్తోటో ఉన్న ఆ మనసు అది సత్వం వైపు ప్రయాణం చేస్తుంది. అంటే నిర్మలంగా ఉంటుందన్నమాట, పొందికగా ఉండగలుగుతుంది. అయితే మరి మాంసాహారం ఆధ్యాత్మిక జ్ఞానానికి అడ్డంకా అని అడుగుతున్నాడు అతను. జ్ఞానం పొందవచ్చు, కానీ క్రమంగా మాంసాహారాన్ని విడిచి సాత్వికాహారాన్ని అలవర్చుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు అసలు మాంసాహారం తీసుకోవాలి మనం? ఏ ఇతర ఆహారాలు ఆహారాలు లేనప్పుడే కదా మనకు శాఖ శాఖలు దొరకనప్పుడే కదా ఇది మనకి. కొంత మనకి ఆ తెలివి ఉండాలన్నమాట. ఆ తెలివి లేనప్పుడు ఈ ఆహారం ఇప్పుడు మీకు తెలుసా ఇదేంటంటే మానవుడు ఉత్తముడు అంటారు కదా, అన్ని జాతులు జన్మలు ఏమంటారు పశు పక్ష ఇతర జాతుల కంటే పశుపక్షాదుల కంటే మానవుడు ఉత్తముడు, అంటే కొంచెం మా జ్ఞానం ఉంటుందని. కానీ ఇక్కడ ఈ పశువులు మనం తీసుకునే ఆహారం ఏంటి? పక్షులు పశువుల ఆహారం మనం తీసుకునేది. మరి పశువుకి ఎటువంటి తెలివి ఉంటుంది? దాని తెలివి ఎంతవరకు పనిచేస్తుంది? దాని తెలివి ఎంతవరకు పనిచేస్తుందని చెప్పమంటారా? ఇదే మనం చెప్పుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ప్రత్యేకత తెలియాల్సిన అవసరం కొంత కొంచెం మనసు పెడితే అక్కడ ఈ పశువులు ఆహారం తీసుకోవటం వరకు వాటికి తెలుస్తుంది, పిల్లల్ని కనటం తెలుస్తుంది. చూసారా, భయం ఉంది దానికి కూడా, మనసులో బా ఏమంటారు ఘర్షణ ఉంది దానికి కూడా. ఇవన్నీ ఉన్నాయి. ఎటొచ్చి మానవుడు చేసే పనులు చేయలేదు. అందుకని ఇటువంటి ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడు ఏమవుతుంది? ఆ ఆహారం అంతా అణువులు అనమాట, చీకటి.
ఇప్పుడు మనం కూడా కొన్ని పనులు అసలు ఎలా చేస్తామంటే అంటాం కదా అప్పుడు, నువ్వు పశువుగా నీకేం తెలియట్లేదా అని. ఎందుకని? ఆ అణువులు అంత మనలో ఉన్నాయి, అంత బలం కలిగి ఉన్నాయన్నమాట. తెలీదు. తెలిసినా కూడా దాన్ని వెనక్కి తీసుకోగల శక్తి దానికి ఉండదు. కొంతమంది తెలుస్తుంది, ఏం చేస్తున్నామో తెలుస్తుంది, తన ఈర్ష్య తెలుస్తుంది, తన ద్వేషం తెలుస్తుంది, తన యుద్ధం అంతా తెలుస్తుంది. కానీ వెనక్కి ఎందుకు తీసుకోరు? అక్కడ పశువే ఉంది, మానవ రూపంలో పశువు ఉంది అక్కడ. అందుకే ఇక్కడ మనకి కృష్ణ కృష్ణజ అంటారు, మన మైండ్లో నా మన మైండ్ నాలుగు భాగాలు చేస్తే మూడు భాగాలు పశువు అణువులే ఉంటాయి. అప్పుడు ఇటువంటి ఆహారం మళ్ళీ ఏం చేస్తుంది మనకి, ఇది పెరిగిపోతుంది అనమాట. ఈ పశువుల ఆహారం తీసుకున్నట్లయితే అది మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఇంకా ఏమన్నా మనం అనుకునేటువంటి పక్షులు కావచ్చు. అప్పుడు ఏమవుతుందండి, అదే అదే ఉంటుందన్నమాట. ఆ గడ్డని ఇంకా ఇంకొంచెం పటిష్టం చేసేస్తుంది అనమాట. మాంసాహారం అంత ప్రమాదంగా ఉంటుంది మనకి. ఇది అడ్డంకి నిజానికి. అవి అవి పెరిగిపోతాయి. అయితే జ్ఞానం పొందటానికి అడ్డంకా అని అడిగాడు అడిగాడు అతను. అయితే జ్ఞానం పొందవచ్చు, కానీ క్రమంగా ఈ ఆహారాన్ని అయితే మాత్రం విడిచిపెట్టాలి. నీకు అసలు నువ్వెవరో నీకు తెలిసిన తర్వాత నువ్వు ఏ ఏ ఆహారం తీసుకున్నా పర్వాలేదు. భగవాన్ చెప్పే మాట మనం కాదు. నువ్వు సాధన దశలో ఉన్నప్పుడు నీ దేహాన్ని కొంచెం అది ఇబ్బంది పెడతాయి. నీ మనసు నిర్మలంగా అయితే ఉండలేదు కాబట్టి దీన్ని కొంచెం పక్కకు పెట్టడం అనేది మంచిది. అయితే నీకు ఆ ఆ పూర్ణ ఎరుక ఎప్పుడైతే కలిగిందో, ఆ జ్ఞానోదయం అయిన తర్వాత నీకు ఏం తింటావో అంత ప్రధానం కాదు అది. ఎందుకని పెద్ద మంట రేగుతున్నప్పుడు దాంట్లో ఎటువంటి ఇంధనం వేసేసినా ఒక్కటే. బుద్ధుడు తిన్నాడు కదా అని మనం తింటే ఎలా ఉంటుందండి? రాముడు తిన్నాడు, అందరూ ఇదిగో మెట్ట వేదాంత కవులు ఇలా చెప్తా ఉంటారు. మన ఇళ్లలో కూడా ఇటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. వాడు ఒక అగ్ని, ఆ అగ్నిలో ఏదేసేసినా అది ఒక జ్వాల. వాళ్ళు తిన్నారంటే వాళ్ళు జిహ్వ చాపల్యంతో తినట్లేదు అక్కడ. మనం ఒక చపలత్వంతో తీసుకుంటాం ఆహారం. ఒక సాధకుడికి ఈ మాంసాహారం అనేది అసలు మా మాట అయితే అసలు పనికిరాదు. మీరు ఒక జ్వాలగా ఉన్నప్పుడు మీ మనసు అది పూర్తిగా ఇక్కడ అంటున్నారు కదా, పెద్ద మంట రేగుతూ ఉన్నప్పుడు దానిలో ఎటువంటి ఇంధనం వేసేసినా కూడా అది ఆ అగ్నికి.